Hi friends, welcome back to Chaitra's kitchen and vlogs. Today video వచ్చేసి వరల్డ్ is gold అంటారు కదా, అలాగే ఈ రోజు అయితే నేను ఒక పాత వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అయితే తీసి చాలా రోజులైంది. మన నెల్లూరులో ఉన్న మ్యూజియం వీడియో. మ్యూజియం అయితే చూసేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
ఉందండి. ఇది నెల్లూరు డిస్టిక్ మ్యూజియం పురావస్తు ప్రదర్శనశాల. చూడండి, ఇది చాలామందికి తెలియదు ఉందని. లోపలికి వెళ్ళంగానే ముందు ఎంట్రీ ఈ విధంగా ఉంటుంది. గ్లాసులు పెట్టి చేస్తున్నారు నీట్గా. ఆది మానవులు వాళ్ళ గురించి, వాళ్ళు వాడిన వస్తువులు, వాళ్ళు ఎలా జీవనం సాగించారు అవన్నీ, వాళ్ళు వాడిన కత్తులు, వాళ్ళు వాడిన రాళ్ళు అవన్నీ చాలా భద్రపరుచున్నారు చాలా జాగ్రత్తగా. టికెట్ కూడా చాలా తక్కువే, మనిషికి 5 రూపాయలు టికెట్. చిన్నపిల్లలకైతే రూపాయే, పెద్దోళ్ళకైతే 5 రూపాయలు. చూడండి బొమ్మలు అది మైను బొమ్మలే ఉన్నట్టున్నాయి ఇవి. వాటి పెయింటింగ్ ఎంత బాగా వేస్తున్నారు చూడండి. లోపల ఆర్టిస్టులు భలే వేస్తున్నారు. మేము పోయినప్పటికీ అయింది, అప్పటికి సాయంత్రం అయిపోవచ్చింది. ఇది మన నెల్లూరు జిల్లా మ్యాప్. ఇదిగోండి ఇక్కడ మా కూతురు, మా ఇంకో కూతురు నిలబడిగా ఉన్నారు. చూసారా? అక్కడ చూడండి ఎలాంటి వస్తువులు ఉన్నాయో, చాలా పాతవి ఇవి. బొమ్మలు తలల వరకే ఉన్నాయి బొమ్మలు ఇవి. ఇవి చందనంతో చెక్కినాటివి అనుకుంటా. ఇవి చందనం చెక్కినాటివి. అవే అవే అవి అవే ఎంత బాగా చెక్కున్నాడు చూడండి. ఇవి రాతివి. నేను వెంకటేశ్వర స్వామి లాగా ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఆయన, వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఇవి ఎక్కడ ఎక్కడ చూడండి అసలు ఎంత బాగా, నేను అనుకోవాలి ఎంత బాగుంటాయని. నేను లోపల చూశాను లోపల. ఇవి అప్పుడు పాత రోజుల్లో కాలంకు సంబంధించిన నంది బొమ్మలు, గుర్ర బొమ్మలు, పిట్ట బొమ్మలు, అప్పట్లో కూజాలు, ఇత్తల చెంబులు ఎట్లా చూడండి. వాళ్ళు వాడిని కత్తిరి చూసారా? అదిగో వాడిని కత్తిరి, అది కత్తిరి, నంది, ఇగో పులి బొమ్మ కూడా ఉంది అది కింద కనిపిస్తుంది కూజా పక్కన కత్తిరి. అది ఏదైనా వస్తువు పెట్టి కట్ చేసుకునే కత్తిరి. ఇవన్నీ వెండివి, ఇవన్నీ వెండివి. ఇది నవాబ్ పరిపాలన అంటలా అప్పుడు ఇవి పెట్టెలు, గంట చూడండి, ధూపం వేసేటివి అన్నీ ఉన్నాయి. ఇవి ప్రదర్శనకే కాదు, వేలం కూడా ఉన్నాయంట, అమ్ముతారంట వస్తువులు కావాలంటే కూడా. ఇది ఒక రథం. రథం కింద వచ్చేసి 1 2 3 4 చక్రాలు ఉన్నాయి. 4, దానిపైన ఇంకొక 5, దానిపైన మళ్ళీ 3, దానిపైన 2, దానిపైన 2, పైన కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడికి సంబంధించిన అన్నీ ఉన్నాయి అక్కడ. ఇవి అప్పట్లో మన నెల్లూరులో కొలిచిన గ్రామ దేవతలు లాంటివి. ఇవి నాణ్యాలు, ఏ సంవత్సరం నాణ్యాలు అని నీట్గా రాస్తుంది. అంటే మీకు ఫోన్లో కొంచెం దగ్గరగా తీస్తే కొంచెం కరెక్ట్గా కనిపించదని తెలియదు. ఇప్పటికీ చూడండి ఎట్లున్నాయి నాణ్యాలు. అది రాసి 1వ శతాబ్దపు నాణ్యాలు అంట.
రోమన్ నాటి నాణాలు అన్నీ ఉన్నాయి. ఇది 5వ శతాబ్దం, 5వ క్రీస్తు పూర్వం నాణాలు ఇవి. అప్పట్లో అవి, అప్పట్లో రాగివి, రాగి నాణాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. రాగివి, ఇత్తలివి. చూడండి, ఇది ఎప్పుడు చూడండి, ఇదిగో చూడండి. అవి ఎట్లా అంటే అప్పట్లో ఆ లక్క మీద ఏదైనా అద్దితే ఎలా ఉంటుంది అలా ఉన్నాయి అవి నాణాలు. ఇది 12వ శతాబ్దం నుంచి 14వ శతాబ్దం వరకు. అప్పుడు చెల్లు పాలటలో ఉన్న ఢిల్లీ వాళ్ళది. అప్పుడు వాళ్ళే కదా పరిపాలించింది. విజయనగరం నాణ్యాలు చూడండి, 16 నుంచి 17 శతాబ్దం నాణ్యాలు. అప్పుడు ఎంటర్ అయిపోయారు బ్రిటిష్ వాళ్ళు. ఇదిగో బ్రిటిష్ ఇండియన్ నాణ్యాలు ఇవి. అప్పుడు వాళ్ళు ఎంటర్ అయినాక నాణ్యాలు మారాయి. అప్పట్లో సిల్వర్ కూడా వచ్చాయి కొన్ని. అయ్యో, అప్పుడు తాళపత్ర గ్రంథాలు ఇవి. తాళపత్రాలు అని రాగి రేకుల మీద రాసినటివి, తాటాకుల మీద రాసినటివి. ఇదిగో ఇది శాసనాలు లాగా ఉన్నాయి, ఇవి కూడా జాగ్రత్తగా ఎత్తిపెట్టున్నారు. ఈ బాణం విల్లు, విల్లు చూసారా, విల్లు దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. బాణాలు, ఆ బాణాలు అయితే ఎట్లున్నాయంటే చాలా బాగున్నాయి. ఈ కత్తులు అప్పట్లో వాడిన కత్తులు, పాత రోజులు రాజులు వాడిన కత్తులు, తలవారులు అంటున్నా అట్లా ఉన్నాయి ఇవి తలవార్లు అన్నీ. ఈ ఫిరంగిలు, ఫిరంగులు ఇవి, ఫిరంగులు ఉన్నాయి. తుపాకి ఉంది, తుపాకి చూడండి అట్నే కత్తులు అట్నే. ఏయ్ గన్ను చూడండి ఎంత ఉందో, 4.5 అడుగు ఉంది ఆ గన్ను అది. అని ఎట్ట మోసారు ఆయన అప్పట్లో వాళ్ళ భుజాన్ని పెట్టుకుని కాల్చారు ఆయన వీళ్ళు. ఇది చూడండి అప్పట్లో మన శిల్పకళ ఎలా ఉందో చూడండి. ఇప్పుడు వస్తున్నాయి మోల్డింగ్ కాస్టింగ్ పీసులని, అట్లా అప్పట్లోనే ఎంత బాగా చేశారు చూడండి విగ్రహాలు. ఆ చేతులు, అసలు ఆ చేయి పెట్టిన విధానం చూడండి ఎంత వయ్యారంగా, బొమ్మ ఎంత క్లాస్గా నిలబడుకున్నారు ఆడవాళ్ళు బొమ్మలు. ఆయన ఎవరో కాదు, మహావిష్ణు ఆయన. ఇది చూడండి ఈ విగ్రహాలు ఎట్టున్నాయో చాలా బాగున్నాయి. ఇది చూడండి ఎట్టున్నాడు. ఇది కరెక్ట్గా పేరు రాస్తున్నాం కానీ కరెక్ట్గా కనిపించలే నాకు అద్దంలోంచి ఆ రోజు. చాలా పురాతనమైన బొమ్మలు ఇవన్నీ. ఇప్పుడు కాదు, ఆ 16వ శతాబ్దం, 14వ శతాబ్దం అప్పుడు పంచలోహాల పూసల వాళ్ళు ఇవి. ఇది ఒక రాసి ఇక్కడ 14వ శతాబ్దం. మీరు వీలైతే మన నెల్లూరులో ఉండే వాళ్ళందరూ నెల్లూరులో ఉండే మ్యూజియం ఒకసారి చూడండి, చూడండి ఎలా ఉందో. అంటే మనకు తెలియదు ఇవన్నీ ఉన్నాయని. చూడండి ఎటువంటి పని అసలు. ఆ వినాయకుడు బొమ్మ చూడండి ఎట్టుందో, నిలబడుకున్న వినాయకుడు, 5 చేతులు ఉన్నాయి ఆయనకి. ఈయన ఆయన ఈ విగ్రహం చూడండి ఎలా ఉందో, వినాయకుడు, వీరభద్ర స్వామి దేవస్థానం, వీరభద్ర స్వామి విగ్రహం అది. చూడండి ఉందో, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నట్టున్నాడు ఆయన. సుబ్రహ్మణ్య స్వామి యముల పైన కూర్చో ఉన్నాడు. ఉందా అండి. ఇదిగో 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 ఇది చూడండి, అప్పట్లో మళ్ళీ మట్టి మోల్డింగ్ పోసింది. ఇది ఎలా ఉందో చూడండి ఎట్టుందో.
శివుడు అప్పట్లో వాడినవి పింగాణి వస్తువులు ఇవి. పింగాణి వస్తువులు అయితే చాలా ఉన్నాయి. అద్భుతంగా ఉన్న దాని మీద డిజైన్లు అయితే చాలా చాలా అందంగా ఉన్నాయి డిజైన్లు. ఇది చూడండి ఎట్టున్నాయో, ఎంత బాగున్నాయి చూడండి సరా. ఇక్కడ బయటకు వస్తే లోపలికి వచ్చినాక బయటకి ఎంట్రీ ఉంది లోపలికి. అక్కడైతే మనకి అప్పట్లో దొరికిన శిలలన్నీ ఇక్కడ ఉంటాయి. ఇది చూడండి, 9వ శతాబ్దపు నాటి మండపం అంటే ఇది. 9వ శతాబ్దం మండపం అది, వినాయకుడి మండపం. ఈయన వీరుడు నెల్లూరు.
బుద్ధుడు.
ఈయన బుద్ధుడు 12వ శతాబ్దం 13వ శతాబ్దం మధ్యలో అంటే ఇది. ఇదిగోండి విష్ణువు విగ్రహం. అప్పట్లో ఎలా చెక్కున్నారు విగ్రహాలు చూడండి మీరు. నేనైతే ఇంతవరకు చూడలే ఇటువంటి విగ్రహాన్ని. చాలా నీట్గా ఉన్నాయి. చేతి సందులు, తొర్రలు నీట్గా చాలా బాగా చేస్తున్నారు అప్పుడు విగ్రహాలు. ఇవన్నీ చుట్టూ ఒక రౌండ్ సర్కిల్లో ఉంటాయి అన్నీ, బాగుంటుంది అది. కొన్ని కూడా కొన్ని శిథిలం అయిపోయినాయి చూడండి. కొన్ని అయితే నరికేస్తున్నారు, ఇంచేస్తున్నారు, అన్నీ అటు చేస్తున్నారు అందరూ. భూదేవి అంటే భూదేవి విగ్రహం. భూదేవికి నేను ఇంతవరకు గుడి చూడలే, అప్పుడు ఎప్పుడో గుడి ఉన్నట్టుంది. ఈయన విష్ణువు 15వ శతాబ్దం నాటిది ఇది. అప్పట్లో ఈయన ఎవరైనా లక్ష్మీనారాయణ అంట ఆయన. లక్ష్మీనారాయణ స్వామి, అదే వెంకటేశ్వర స్వామి. ఈయన వీరభద్ర స్వామి 17వ శతాబ్దం నెల్లూరులో దొరికిన విగ్రహమే ఇది. మా మేనకోడలు చెవులో చెప్తుంది, అందుకేందో ఎందుకంటే కోరుకుని నిజం అవుతుందని. ఇదిగోండి ఆ మండపమే 9వ శతాబ్దం అంటే మండపం మొత్తం రాయే. ఈయన వీరభద్రుడు, ఇంకో విగ్రహం ఉంది వీరభద్రుడు దగ్గర చూసారా, వీరభద్ర స్వామి. ఇది చూడండి ఎవరు అమ్మవారిది మొత్తం సగం ఇంచేస్తున్నారు వీళ్ళు. అసలు అప్పట్లో ఆ బొమ్మ కళ చూడండి ఎలా ఉందో. దేవి 14వ శతాబ్దం నెల్లూరు. ఈ విగ్రహం పార్వతీదేవి 18వ శతాబ్దం నెల్లూరులో దొరికింది. ఇది కూడా నెల్లూరులోదే. ఇది కూడా చాముండేశ్వరి 14వ శతాబ్దం. అప్పుడు చూడండి ఆ బొమ్మలు ఎంత బాగా చిక్కున్నారు వాళ్ళు. అప్పట్లో మిషన్ గిషన్ ఏమి లేక ఎంత బాగా చిక్కున్నారు. సూర్యుడు, సూర్యదేవుడి విగ్రహం ఇది ఎలా ఉంది చూడండి. ఇది రైట్ శిథిలం అయిపోయింది ఇది కూడా. ఏనా భైరవ విగ్రహం, కాలభైరవ విగ్రహం.
కాలభైరవ విగ్రహము. ఇది ఏందో పేరు లేదు ఇక్కడ, అర్థం కాలే. పర్వత నాయుడు బుద్ధుడి విగ్రహం లాగే ఉంది ఇది. చూడండి ఎంత బాగుందో అసలు, ఎట్ట చెక్కారో దీని, ఎంత స్మూత్గా కూడా ఉంది విగ్రహం. నేను ఆంజనేయ స్వామి అప్పట్లో వీరుడు, ఆంజనేయ స్వామి కాదు వీరుడు. వీడియో కనుక మీకు అందరికి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి, సపోర్ట్ చేయండి. నా నెల్లూరులో ఉన్న మ్యూజియం ఖచ్చితంగా అందరూ చూడండి. ఇది మాగుంట లేఅవుట్లో ఉంది. వారంలో 6 రోజులు ఉంటుంది. ఫ్రైడే ఒక రోజు మాత్రం ఉండదు, కొరవ రోజులంతా ఉంటుంది. ఉదయాన్న 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు. సండే కూడా ఉంటుందండి, మర్చిపోబాకండి, సండే కూడా ఉంటుంది.